గురు పౌర్ణమి గురించి చెప్పుకున్నాం కదా. ఈ గురు పౌర్ణమికి ఉన్నటువంటి మరి ఒక పేరే Vyasa Purnima. దీని గురించి చెప్పుకుందాం. అదేంటంటే Guru Purnima అన్నారు, Vyasa Purnima అన్నారంటే దీనికి ఉండే ప్రత్యేకత దీని రెండు ఒకటే. గురు పూర్ణిమకు ఉన్నటువంటి ఇంకొక పేరు Vyasa Purnima. అంటే వ్యాసుడు కూడా ఇదే రోజు జన్మించాడు. ఎవరండి అసలు ఈ వ్యాసుడు అంటే మనం చెప్పుకుంటాం వ్యాసాయ విష్ణు రూపాయ, విష్ణు రూపాయ వ్యాస, విష్ణువే వ్యాసుడు, వ్యాసుడే విష్ణువు. ఆయన సాక్షాత్ విష్ణుమూర్తి వ్యాసుడు రూపంలో వచ్చాడు అని చెప్తారు. ఆయన అసలు పేరు కృష్ణ ద్వైపాయనుడు. విష్ణు సహస్రనామం చదివే వాళ్ళందరికీ బాగా తెలిసి ఉంటుంది. వ్యాసం వశిష్ఠాన భర్తారం శక్తే పౌత్రమ కల్మిషం పరాశరాత్మజం వందే సుఖత సుఖతాతం తపోనిధిం. సో ఆ రెండు లైన్లోనే అసలు విష్ణువు అంటే ఎవరో మనకి సారీ వ్యాసుడు అంటే ఎవరో మనకి చెప్పేశారు. ఎలాగో చూడండి, వ్యాసుడు ఎవరు? వశిష్ఠుని కొడుకు శక్తి, ఆయన కొడుకు పరాశరాత్మజుడు, ఆ పరాశరాత్మజుని కొడుకు వ్యాసుడు. ఎలా అంటే పరాశరాత్మజుడికి ఆయన చే ఆయన మహా జ్యోతిష్య పండితుడు. ఆయన ప్రతిరోజు ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకుని ఆయన పూజ మొదలు పెట్టుకునే ముందు ఆయన చేతిలో ఆ రోజు ఉన్నటువంటి గ్రహగతుల్ని, జ్యోతిష్యాన్ని చూసేవాళ్ళంట. ఈరోజు గ్రహగతులు ఏంటి, ఎలా ఉన్నాయి, అలా చూస్తూ ఉన్న సందర్భంలో ఒకసారి ఆ గ్రహగతులను చూసి ఈరోజు మరి ఒక గంటలో వచ్చేటువంటి బ్రాహ్మి ఉన్నటువంటి ముహూర్తం చాలా గొప్పదైనటువంటి ముహూర్తం. ఈ ముహూర్తంలో అస్ఖలిత బ్రహ్మచారి, అలాగే ఎటువంటి పరపురుషుని ఇది తెలియనటువంటి బ్రహ్మచారిగా ఉన్నటువంటి స్త్రీమూర్తి సద్బ్రాహ్మణుని ద్వారా వివాహం జరిగి, లంకలో వివాహం జరిగి, ఇవన్నీ జరిగితే వారికి కలిగేటువంటి సంతానం బ్రహ్మతో సమానమైన సమానమైనటువంటి పుత్రుడు పుడతాడు అని చూశాడనమాట. అంతా చూసి ఆయనకి చాలా ఆశ్చర్యం కలిగింది. ఆనందంగా కడక అబ్బా ఎవరో ఆ అదృష్టవంతులు, ఎవరు బ్రహ్మతో సమానమైనటువంటి నారాయణతో సమానమైనటువంటి వ్యక్తికి జన్మనిస్తున్నారు అని సంతోషించి ఆయనకు ఒక నిమిషం అయినా నాకు అనిపించింది, అవును కదా, ఈ విషయం నాకే తెలుసు, మిగతా వాళ్ళకి తెలీదు. తెలియక ఎవరన్నా వివాహం చేసుకుని నేను ఆ నిబంధనల ప్రకారం ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళకి సంతానం కలిగే అవకాశం ఉంది. ఎవరికి కలుగుతారు, సరే అది కలుగుతారో లేదో అది తర్వాత విషయం. ఇటువంటి ఇంత మంచి అవకాశాన్ని ఇంత బ్రహ్మవేత్తని ఈ లోకానికి పరిచయం చేసేటువంటి అదృష్టాన్ని నేనెందుకు వదులుకోవాలి, ఏదన్నా అవకాశం దొరికితే ఆ పని నేనే చేయొచ్చు కదా అని ఆలోచిస్తూ అక్కడ తిరుగుతూ ఉంటే ఆయనకి మత్స్యగంధి కనిపించింది. ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ నన్ను వివాహం చేసుకుంటావా, నాతో రతి చేస్తావా అని అడిగితే లేదు అని ఆమె అంగీకరించలేదు. స్వామి, నేను ఇలా బస్తరాజు కుమార్తెను, నా దగ్గర నుంచి మత్స్య వాసనే వస్తూ ఉంటుంది, అందుకే నన్ను మత్స్యగంధి అని పిలుస్తూ ఉంటారు, అందువలన నేను కన్యని, నేను అలాంటి పని చేయలేను అంటది. అంటే నీ కన్యత్వానికి ఇబ్బంది లేకుండా నీకు అన్ని వరాలు ఇచ్చి ఆయన ఆమెను ఒప్పిస్తాడు. ఇక ఆమె కూడా బ్రహ్మచారి, ఈయన అస్ఖలిత బ్రహ్మచారి. బ్రహ్మని పిలుస్తాడు మా ఇద్దరికి కళ్యాణం చేయమని. నాతో నాలాంటి లక్షణాలు అన్నీ కలిగినటువంటి పుత్రుడు మీకు కలిగేటప్పుడు నేను ఎలా చేస్తాను, చేయలేనంటే నారదుడు వచ్చి వీరిద్దరికి కళ్యాణం చేస్తాడు. ఇంకా మరి లంక, లంక అంటే మనకు తెలిసిన శ్రీలంక అనుకోకండి, నదిలో ఒక ద్వీపం ఉంటుంది, దాన్ని కూడా లంక అంటారు. స్వామి పగటిపూట ఎలా అంటే ఆయన తన తపశ్శక్తితో మొత్తాన్ని చీకటి చేస్తాడు. అలా ఆమెతో ఇది చేయటం వల్ల వ్యాసుడు పుడతాడు. ఆ పుట్టినటువంటి వ్యాసుడు అదే క్షణంలో తన తల్లికి నమస్కారం చేసి, అమ్మ నేను తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతున్నా, తల్లిదండ్రులు ఇద్దరికి నమస్కారం చేసి నీవెప్పుడు కోరితే అప్పుడు వస్తాను, నువ్వెప్పుడు పిలిచి ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు నేను నీకు ప్రత్యక్షమవుతానని చెప్పి. చూడండి, మనకి ఆయన మొట్టమొదటి నేర్పించాడు వ్యాసుడే తల్లిదండ్రుల్ని గౌరవించడం. అంటే అంతకు ముందు కూడా ఉందిలేండి, తల్లిదండ్రుల్ని గౌరవించడం, తల్లికి ఎంత ఉన్నత స్థానం ఇచ్చాడో చూడండి. ఆయనకి నమస్కారం చేసి ఆమె అనుమతి తీసుకుని వ్యాసుడు వెళ్ళిపోయాడు. ఇది వ్యాసుడు పుట్టినరోజు కాబట్టి దీన్ని వ్యాస పూర్ణిమ. ఆయన పుట్టినది ఎక్కడైనా నల్లగా ఉంటాడు కాబట్టి కృష్ణుడు ద్వీపంలో ఉంటాడు కాబట్టి కృష్ణ ద్వైపాయనుడు. ఆయన అసలు పేరు కృష్ణ ద్వైప ద్వైపాయనుడు. ఇక ఈ Vyasa Purnima విశేషత ఏంటి, ఎందుకు దీనికి ఇంత ప్రత్యేకత వచ్చింది, ఈ పౌర్ణమి రోజు వ్యాసుడిని గురు పూర్ణిమ రోజు వ్యాసుడికి ప్రత్యేకంగా పూజ చేయటం ఎందుకు, ఆయన ఎందుకు తలుచుకుంటాం, దీని గురించి మరొక ఎపిసోడ్లో మళ్ళీ చెప్పుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.